శాంతికి కారణము కాదు ఎలా అంటే ఈ చర్మానికి ఏసీ తగిలినప్పుడు అమ్మయ్య అన్న సంతోషం ఎక్కడి నుంచి పైకొచ్చింది లోపలి నుంచే పైకొచ్చింది అంటే అసలు సంతోషము ఆనందము ఎక్కడున్నాయి ఇక్కడున్నాయి ఒకడికి ఏసీ వేస్తే సంతోషంగా ఉంది ఒకడు అన్నాడు బొబాయ్ నాకు వెంటనే రేపటికి పడిషం పట్టేస్తుందండి నాకు అస్సలు పడదు నేను బయట ఉంటానండి అన్నాడు ఇప్పుడు వాడికి బయట నుంచుకోవడంలో సంతోషం ఉంది ఏసీ సంతోషానికి కారణమైతే ఏసీ ఆనందానికి కారణమైతే ఎవరికీ ఏసీ ఆనందానికి ప్రతిబంధకం కాకూడదు మరి కొంతమందికి అవుతోంది నాకే తెలుసు కొన్ని కుటుంబాలు ఆవిడేమో ఏసీలో పడుకుంటుంది ఈయనేమో హాల్లో పడుకుని తువ్వాలతో ఇలా విసురుకుంటుంటాడు అదేమిటంటే మీరు పడుకోవచ్చు కదా లోపల అంటే అయి బాబా అందులో పడుకుంటే ఇంకెలా ఉందా ప్రాణం పోతున్నాయి రేపు పొద్దుకి ఇంకా నాకు ఊపిరిక బాబు అంటాడు ఆవిడ పడుకుంటూ నీరు పడుకుంటాడు ఆవిడ ఏసీలో పడుకుందన్న సంతోషాన్ని పొందుతూ ఉంటాడు ఆ కోళ్ళే పాపాలు పడుకుంది కదా అంటాడు అంటే ఇప్పుడు ఏ సంతోషమైనా ఇక్కడుంది తప్పించి నిజంగా బయట వస్తువుల వలన సంతోషమో ఆనందం ఉన్నదనుకోండి ఆ వస్తువుని మీరు ఎంత అనుభవించినా సంతోషం ఉండాలి సాధారణంగా ఏసీ ఉన్నటువంటి రూంలో దుప్పటో రొజాయో లేకపోతే ఓ పల్చటి బట్టన్నా ఉంచుతారు ఎందుకంటే కొంతసేపటికి చల్లగా ఉండి పరుపు అవి కూడా చల్లబడినట్టుండి చిన్నది ఏదో కప్పుకుంటాడు మండి అడుసు తొక్కనేలా కాలు కడుగనేలా అని వేసుకోమని ఎవడు చెప్పాడు కప్పుకోమ్మని ఎవడు చెప్పాడు అంటే అదో సంతోషం అలా చల్లగా అయిపోయి మళ్ళీ కప్పేసుకుని మళ్ళీ కొంచెం గోరువెచ్చగా ఉండి ఏదో మొత్తానికి సుఖము అన్న భావన దగ్గర ఎక్కడో నిలబడి ఉండగా అది అలిసిపోయి పడుకుంటుంది ఇంకా పడుకున్న తర్వాత కరెంటు పోయింది ఏసీ పోయింది ఫ్యాన్ పోయింది అన్ని పోయి వాడికి ఏమీ తెలియదు వాడి సుఖంగానే ఉన్నాడు అంటే యథార్థం సుఖం ఎక్కడుంది యథార్థం ఆనందం ఎక్కడుంది ఇక్కడే ఉంది ఇది ఉద్భుతమైంది ఒక్కొక్క వస్తు సంపర్కము చేత ఉద్భుతమవుతోంది శాంతిని కనిపెట్టేవాడు శాంతి సాధన చేసేవాడు ఏం చేస్తాడంటే ఇంద్రియములను అరికట్టి ఇక్కడే ఉన్న ఆనంద స్థానము వైపుకి వెనక్కి నడుస్తాడు ఇంద్రియాలన్నీ పైకి తిప్పుతాయి పైన ఉన్న వస్తువుల చుట్టూ తిప్పుతాయి ఇంద్రియాలన్నీ మూస్తే వెనక్కిడతాడు అందుకే సాధన ఎందు ఇంద్రియములు తెలి తెలివితో ఉన్న తన యొక్క మనసు ఏకాగ్రత వేరొక దాని మీద పెట్టేసిన కారణం చేత లేదా ఇంద్రియములను అరికెట్టి మనసు ఎందు పెట్టి మనసు కదలకుండా ఆపిన కారణం చేత మనసు కదలకుండా ఆపడం అంత తేలికాండి అంటే మనసు సాత్వికమైనటువంటి వస్తువుని పట్టుకుని ఉండేటట్టుగా ఉంచేస్తే ఏ భగవంతుని పాదాలో దేవాలయ గోపురాన్నో ధ్యానం చేస్తూ ఉన్నాడు అనుకోండి ఆలోచన చేస్తూ ఉన్నాడు ఇంద్రియముల యొక్క ఉద్ధతి ఆగిపోతుంది ఎందుకు ఆగిపోతున్నా తెలుసా ఈ ఇంద్రియముల యొక్క శక్తి వెనక్కి తీసేసుకుంటాడు అంటే కన్ను చూడడం ధర్మం చూస్తూ ఉంటుంది కానీ మనసు పుచ్చుకోదు చెవి వినడం ధర్మం వింటుంది కానీ మనసు పుచ్చుకోదు ఇంద్రియములను మూత పెట్టి మనసుని సాత్విక ప్రవృత్తి ఎందు ఉంచి తాను శాంతిగా ఉంటాడు పరమ శాంతాన్ని అనుభవిస్తాడు అసలు ఇది లేదనుకోండి లోపల అందుకే జననాన్ని చెప్తారు శాంతికి కారణంగా నరనారాయణులు తపస్సు చేస్తున్నారు శ్రీమన్నారాయణుడు తపస్సు చేస్తున్నాడు తపస్సు చేస్తుంటే ఇంద్రుడికి ఎప్పుడు ఓ అనుమానం తపస్సు చేస్తే ఇంద్రపదవికి వచ్చేస్తారని ఆయన ఏదో అప్సరసనల్ని పంపించాడు వాళ్ళు వచ్చి నారాయణమూర్తి దగ్గర నిలబడి నాట్యం చేస్తున్నాడు నరనారాయణులలో ఒకడు కదా నారాయణుడు నరుడు కేక వేశాడు వాళ్ళకి భయం వేసి విడిపోయారు విడిపోయి నారాయణుడి దగ్గరికి వచ్చాడు వచ్చి నాట్యం చేస్తున్నారు ఆయన ఓసారి కళ్ళు తెరిచి చూశాడు అంటే మీరు చాలా అందంగా ఉన్నారని మీరు నాట్యం చేస్తే కాలి మువ్వల చప్పుడు వినపడి నేను కళ్ళు తెరుస్తానని నా కంటి చూపు మీ మీద పడుతుందని మీ అందానికి నేను వశుణ్ణవుతానని అప్పుడు నా తపస్సు పాడవుతుందని కదు మీ ఆలోచన అని ఆయన తొడ మీద ఇలా చప్పుడు చేశాడు చప్పుడు చేస్తే ఆ ఉంచి ఊరు అంటే తొడ ఊరువుల నుండి పుట్టింది ఒక అప్సరస ఊర్వశి ఆమె అందాన్ని చూసి వాళ్ళందరూ సిగ్గుపడిపోయారు అయ్యబాబోయ్ ఇది అంతంత గట్టె ఆయన తొడ మీద ఇలాంటేనే ఇంతంత గట్టె పుడితే మనమొహం ఇట్సా మనవికి ఈ ముందు నాట్యం చేయడం వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు కంటి ముందు కనపడే అందం కన్నా అసలు అందం ఆయన తొడలోనే ఉన్నట్లు నారాయణమూర్తికి నీకు అన్ని విషయముల వలన కలిగేటటువంటి ఆనందమని చెప్పబడుతున్నది ఏదోది లోపలున్నది ఆ లోపలి ఆనందాన్ని అనుభవించడానికి వెనక్కి వెళ్ళేటటువంటి ప్రయత్నానికి సాధన అని పేరు అది మనుష్యుడు ఒక్కడే చేస్తాడు సాధన అంటే భగవంతుని ఎందు ఏకాగ్ర దృష్టి పెట్టి ఇంద్రియములను వెనకకు తీయుట లేదా ఇంద్రియం యొక్క పని ఇంద్రియాన్ని చూసిన మనసుకి కలిగినటువంటి సంస్కార బలము చేత మనసు కదలనటువంటి స్థితిని పొందుట అంటే నేను మీకు చెప్ప ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఇప్పుడు చూడండి రెయిన్ కోట్ అన్న ఒకటి ఉంటుంది వర్షంలో వెళ్ళిపోతుంటాడు ఆయన కానీ ఆయన ఇంటికి వెళ్ళి ఆ కోటు ఇప్పేస్తాడు ఆయన ఏం తడవడం ఎందుకంటే అది ఆ కోటుకు ఆ శక్తి ఉంటుంది అది నీరు పడినా జారిపోతుంది దాని గురించి నేను వర్ణించక్కర్లేదు మీ అందరికీ అనుభవంలో ఉన్నది రెయిన్ కోట్ వేసుకుంటే వానలో తడవనట్టు మనసు సంస్కారములు పొంది ఉంటే ఇంద్రియముల వలన అలజడిని పొందాలి మనసుని సంస్కార బలంతో నింపుట ఒక ఉదాహరణకి నాకు భోజనం వడ్డించారు నేను పరిశీచనం చేసి నైవేద్యం చేసి ఐదు మార్లు హవిస్సు పుచ్చేసుకున్నాను పుచ్చేసుకున్న తర్వాత ఒక నియమం ఉంటుంది ఉత్తరాపోషణం పట్టే లోపల అసలు మాట్లాడకూడదు యథార్థానికి ఎందుకంటే ఇది యజ్ఞంతో సమానం కాబట్టి భగవన్నామని చెప్తూనే తీసుకోవాలి తప్ప మధ్యలో మాట్లాడకూడదు ఉప్పు తక్కువైంది ఉప్పు తక్కువైందని అనుకోవడదు ఎందుకని నువ్వు పరిశీచనం వారి యజ్ఞం హవిస్సు ప్రసాదం దానికి రుచి చెప్పకూడదు తిరుపతి లడ్డు ఇప్పుడు రుచిగా లేదన్నా అసలు వాడికి ప్రసాదం గురించి తెలియని వాడు చెప్పే అవి తిరుపతి లడ్డూకి రుచి ఏమిటి నీ మొహం అది ప్రసాదం ప్రసాదానికి రుచి ఏమిటి నీకు రుచులు కావాలంటే హోటళ్ల గురికి వెళ్ళి చెప్పు అంతే తిరుపతి లడ్డూ రుచి అలాంటిది తిరుపతి లడ్డూలో ఏ ఉంది తిరుపతి లడ్డూలో జీడిపప్పు ఎంత ఈ ఏడుపు ఏడిచే శ్రీ ఇష్టాలకు వెళ్ళి తప్ప తిరుపతి లడ్డు దగ్గరికి వెళ్ళి వీటన్నిటి మీద పరిశోధనలు చేసి వీటన్నిటి గురించి మాట్లాడడానికి కాదు అది భగవత్ప్రసాదము అంతే భగవత్ప్రసాదము అంటే ఈశ్వరానుగ్రహ హేతువు అందులో ఏ ఉంది నీకు అనవసరం అది లడ్డు పొంగలి ఏదైనా ఈశ్వరానుగ్రహ కారకము అంతే అందులో ఇంత జీడిపప్పు ఉంటే ప్రసాదమని ఎక్కడా లేరు శాస్త్రంలో నీకెందుకు తాపత్రయం అసలు ప్రసాదం గురించి నీకేమీ తెలియదు ప్రసాదం గురించి మాట్లాడడం గుడి గురించి తెలియదు గుడి గురించి మాట్లాడడం ఇవాళ లోకంలో ఉన్న పెద్ద ప్రారంధం అంతా ఎక్కడుంది అంటే ఎవడికి ఏం తెలియదో దాని గురించి వాడు మాట్లాడుతూ ఉంటాడు దానివల్ల లోకానికంతటికి అశాంతి అవన్నీ విని అశాంతి వస్తూ ఉంటాయి ఇది చిత్రం ఏమిటంటే ఉత్తర భారతదేశంలో లేదు ఈ రకమైన లక్షణం గంగలో అనేక మంది స్నానం చేస్తుంటారు అదే పనిగా గంగలో స్నానాలు ఎలా జరుగుతున్నాయి గంగలో ఏమైంది ఎవడెక్కడ పడ్డాడు విశ్వనాథుడి గుళ్ళో ఏమైంది ఇవి అదే పనిగా ఏదో పని కట్టుకుని ప్రచారాలు చేయడం ఉత్తర భారతంలో లేదు ఈ జాజ్యం అంతా ఇక్కడే బయలుదేరింది దక్షిణ భారతదేశంలోనే అది కూడా తమిళనాడు కేరళలో నాకు అంత కనపడ్డా ఇక్కడ మరీ ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో కాబట్టి అది విశ్వాసాన్ని పాడు చేసేస్తుంది సంస్కృతిని పాడి చేసేస్తుంది అతి సర్వత్ర ఏది అతిగా వెళ్ళకూడదు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు అంతే కాబట్టి ఇంద్రియముల యొక్క ఉద్ధతి అశాంతికి కారకమైంది అదే మనసు సంస్కరింపబడి ఉందనుకోండి ఇంద్రియములు ఏం చెయ్యలేవు నేను భోజనం చేసేటప్పుడు ఉప్పు తక్కువైంది అనుకోండి అంత మాత్రం చేత నా నాలుక ఉప్పు తక్కువైంది అని చెప్తుంది రుచి తగ్గింది ఉప్పు కొంచెం వేసుకుని ఉంటే బాగుండేది లేదా అసలు ఉప్పు వెయ్యలేదు ఉప్పు వెయ్యలేదు ఉప్పు వేసి ఉంటే బాగుండేది వెంటనే నా మనస్సు అది ఈశ్వర ప్రసాదంలో ఉప్పు ఉండడం కారం ఉండడం ఉంటుందా దాన్ని అలా నువ్వు తినవలసి ఉంటుంది ప్రసాదాన్ని ఇప్పుడు నేను ఏమైనా ఆందోళన కానీ విచలితము కావడం కానీ జరుగుతుందా ఏ ఉండదు నేను ప్రశాంతంగా తీసుకుని నా తరువాతి వారు నాలా తినాలని ఏమని లేదు కాబట్టి మిగిలిన వారు అన్నాన్ని రుచిగా తినాలని అనుకునే వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళు కూడా అలా పెరిగిపోవాలని నువ్వు అనకూడదు సాధన క్రమంగా జరుగుతుంది కూరలో కొంచెం ఉప్పేయాలేమో చూడు అనాలంతే చాలు అంటే ఏమిటి నువ్వు ఏ స్థాయిలో నిలబడ్డావు అన్నదానికి అది పరీక్ష ఇంద్రియములకు చాలా విపరీతంగా లొంగిపోయినవాడు అనుకోండి కూరలో తగ్గింది ఉప్పు నువ్వు కాలం నీ ఇద్దరూ కలిసి జీవనం చెయ్యాలి ఒక్కరోజు వండిన కూరలో కొద్దిగా ఉప్పు తగ్గింది నువ్వు చేయగలవా అన్ని పనులు ఒక్కలా ప్రతిరోజు ఒక్కరోజు కొద్దిగా ఉప్పు తగ్గి ఏమైపోయింది దానివల్ల పెద్ద ప్రమాదం ఏమొచ్చేసింది ఏమి రాదు ఏం పర్వాలేదు రోజు వండి పెట్టట్లా ఆవిడ వెంటనే ఏమంటుంది అయ్యో అదేమిటండి తినేశారు ఉప్పు ఇయ్యలేదా అంటే ఏం ఉపద్రవం వచ్చింది ఒక్కరోజు ఏం పర్వాలేదు అని నువ్వు అంటే నువ్వు శాంతి అవతల వాళ్ళు శాంతి ఇంత ఉప్పు తగ్గిందని గంట సేపు కేకలు బొబ్బలు అల్లరి పెట్టావనుకో నీకు అశాంతి ఇంట అశాంతి ఇంటికొచ్చిన అతిథులకి చాలా చికాకుగా ఉంటుంది ఎవటా ఇలా దెబ్బలాడుకుంటున్నారు మనం ఎలా అన్నం నిండాం ఏమిటి లేనిపోని కూడా ఇక్కడికి వచ్చిన భోజనానికి అని చెప్పి ఇంద్రియములకు వశపడ్డావా అశాంతి ఇంద్రియమునకు వశపడలేదా నీకు శాంతి వెంటనే ప్రసన్నడం అయిపోతావు అంతే ఎవరో ఒక ఆవిడ అలా వెళ్ళిపోతోంది చూసావు ఆహ్ నా తల్లి కామాక్షి ఇలాగే పెడుతుంది నా తల్లి కామాక్షి వెడుతుంటే కంజదలాయతాక్షి మా అమ్మ నడుస్తుంటే కుంజరగమని ఏనుగు నడిచినంత అందంగా అలాగే నడుస్తుంది అలాగే ఉంటాయి పాదాలు అలాగే వినపడుతుంది గజ్జల సవ్వడి అలాగే ఉంటాయి ఆ తల్లి చేతులు ఆ చేతుల గాజులు అలాగే ఉంటాయి నా తల్లి ఇవ్వాల ఒక్కసారి నాకు దర్శనం ఇవ్వాలనుకుంది ఆవిడ రూపంలో అలా వెడుతోంది అమ్మ అని నువ్వు నమస్కరించావు ఇప్పుడు ఏమైనా నువ్వు అలా చూస్తున్నావు ఆవిడ వంక ఏమైనా అనుకోవచ్చు అదేమిటి అలా చూస్తున్నారాయన అని నీవేమైనా పతితుడే అయ్యావా నువ్వేమైనా అశాంతి పొందావా దానివల్ల ఏమీ అశాంతి లేదు ఇంద్రియముల వలన అశాంతి లేక శాంతిగా ఎప్పుడు ఉంటాడు మనసు సంస్కరింపబడితే మనసు